శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu అరవయవ సంచిక june పంతొమ్మిది వందల యాభై రెండులోని ఒకటవ కథ vidhushakudu. రాజావారి కొలువు కూటంలో ఉండేవాడు విదూషకుడొక్కడు. thuntari కొంటెవాడు, ఎల్లప్పుడూ చిలిపి పనులు చేసేవాడతడు. దరబారులో ఉన్న వారందరూ ఇతన్ని చూస్తే హడలేవారే. ఎక్కడ దుంప తెంచుతాడోనని ప్రక్క ప్రక్కగా వెడలేవారే. అతడు వారి విలువగు దుస్తుల్లో కప్పలు వదిలేవాడు గుట్టుగా. గడ్డం పట్టుకు లాగి బావుమని అరిచేవాడిక ఒక్క పెట్టుగా. హైరానయ్యేవారు కొలువులో కొమ్ములు తిరిగిన మునగాళ్ళంతా. ఇతని పీచ మడచాలి ఎలాగో అని అనుకునేవారు వాళ్ళంతా. కానీ నేర్పుగల ఆ vidhushakudu తప్పించుకుపోయేవాడెప్పుడు. దడిచేవాడు కాడు ఎవ్వరికీ రాజాదరణ చూసుకొని అతడు. ఒక్కతూరి అతడేం చేశాడో మరి రాజావారికి మండింది అనుకున్నారందరూ. హరిహరి, ఈ దెబ్బకు పాపం పండింది. చప్పున పట్టి రాజభటులతనిని రెక్కలు విరిచి కట్టి తెచ్చారు. పూర్వపు కోపమున్నవారందరూ అతని అవస్థ చూసి రెచ్చారు. రాజావారన్నారు, మూర్ఖుడా, నేడు నీకు కాలం మూడింది. చూశానే నిన్నాళ్ళు నీ ధోరణి, నీ వాడింది ఆటగా ఉంది. మరణశిక్ష వేస్తున్నా చెప్పిక నీకు ఎలాంటి చావు కావాలో అనగా vidhushakudu వినయంగా తల వంచుకు పలికాడు, దయాలో, ముసలితనం వలనే చావాలని నాకున్నది అనగా రాజప్పుడు తెలివికి మెచ్చి క్షమించాడతనిని. దక్కాడీతడవా vidhushakudu. రచన బైరాగి.